తెలుగు సినీ ఇండస్ట్రీలో వేణుస్వామి అంటే తెలియని వారు ఉండరు కాబోలు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈయన పేరు విపరీతంగా వినిపిస్తోంది. రాజకీయ నాయకుల జాతకాలను మరియు సినీ సెలబ్రిటీల జాతకాలను బయటపెడుతూ సంచలనంగా మారిన వేణుస్వామి అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. అయితే ఈ విధంగా బాగా పాపులారిటీ సంపాదించుకున్న వేణుస్వామి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ కి కూడా గురవుతున్నారు. మరీ ముఖ్యంగా కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో ఆయన చెప్పే మాటలు, దానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ప్రభాస్ జాతకాన్ని తన పెద్దమ్మ శ్యామలాదేవి వేణుస్వామికి చూపించినట్టుగా వార్తలు ప్రచారం జరిగాయి. ఈ క్రమంలోనే శ్యామలాదేవి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ వేణుస్వామి ఎవరో నాకు తెలియదంటూ సమాధానమిచ్చారు. దీంతో ఒక్కసారిగా వేణుస్వామి పేరు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్కి గురైంది. ఇక ఈ విషయంపై తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పందించిన వేణుస్వామి సంచలన కామెంట్స్ చేశారు. ఈ క్రమంలోనే యాంకర్ మాట్లాడుతూ ప్రభాస్ గారి పెద్దమ్మ మీ వద్దకు వచ్చారని అడగ్గా దానికి వేణుస్వామి సమాధానం ఇస్తూ ప్రభాస్ గారి పెద్దమ్మకి ప్రభాస్ గారికి సంబంధం లేదు, చాలా మంది ఇక్కడ రిలేషన్ అంటారు, వారి వ్యక్తిగత విషయాలకు నేను వెళ్ళను, కానీ జాతకాల ప్రకారం ఇక్కడ ప్రభాస్ గారికి ఆయన పెద్దమ్మకి ఎలాంటి సంబంధం ఉండదు. నాకు సంబంధించి ప్రభాస్ గారి అమ్మగారికి నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. అయితే వాస్తవానికి ప్రభాస్ జాతకం నా దగ్గర వేరే వారి ద్వారా రావడం జరిగింది. వారు ఎవరు అనేది నేను చెప్పను, కానీ ప్రభాస్ గారి జాతకానికి కృష్ణంరాజు గారి భార్యకు ఎలాంటి సంబంధం లేదని వేణుస్వామి క్లారిటీ ఇచ్చారు. కానీ కృష్ణంరాజు గారి జాతకం కోసం ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి వేణుస్వామిని సంప్రదించినట్లుగా తెలియజేశారు. కానీ ఆమె ప్రభాస్ గురించి నా దగ్గర ప్రస్తావించలేదని ఈ సందర్భంగా వేణుస్వామి చెప్పారు. కానీ ఇక్కడ శ్యామలాదేవి అసలు వేణుస్వామి అంటే ఎవరో తెలియదన్నట్టు మాట్లాడడం నాకు కాస్త బాధేసిందంటూ వేణుస్వామి చెప్పుకొచ్చారు. అయితే చాలా మంది నా దగ్గరకు వచ్చి రాలేదని ప్రూవ్ చేసుకోవడానికి అష్టకష్టాలు పడతారని తెలియజేశారు. కొన్ని సందర్భాల్లో ఎవరైనా అడిగితే మాత్రమే వారి గురించి నేను చెబుతానంటూ సమాధానమిచ్చారు. అయితే ఇక్కడ వారి ప్రైవసీ గురించి నేను ఆలోచించాలంటే వారికి ఉచితంగా జాతకం చెప్పేందుకు నాకేంటి లాభం అంటూ వేణుస్వామి తెలిపారు. నేను చాలా మంది సెలబ్రిటీలకు ఉచితంగానే జాతకాలు చెబుతాను, పూజలు చేస్తాను. ఎందుకంటే నా పరపతి పెంచుకోవడానికి, నా పేరు అందరికీ తెలిసేలా చేసుకోవడానికి. అలాంటప్పుడు వారి పేర్లను బయట పెట్టడంలో తప్పేముంది అంటూ వేణుస్వామి ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ప్రభాస్ జాతకం గురించి వేణుస్వామి గారు ఇలా చెప్పారు. ఆయన జాతకం చాలా బాగుందని, పది సంవత్సరాల వరకు సినీ రంగంలో ఆయన వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదని, నెంబర్ వన్ స్థానంలోనే ఉంటారని వేణుస్వామి వెల్లడించారు. కాకపోతే పెళ్లి యోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదని కరాఖండిగా చెప్పారాయన.